బనగానపల్లె పట్టణం కూరగాయల మార్కెట్ వద్ద టీడీపీ వైసీపీ వర్గాల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. బనగానపల్లె పట్టణంలో టీడీపీ వైసీపీ పార్టీల ప్రచారంలో రెండు వర్గాల కార్యకర్తల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. వైసీపీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి సతీమణి జయమ్మ కూరగాయల మార్కెట్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారం నిర్వహించి కార్యకర్తలతో అక్కడ నుండి వెళ్లిపోయారు. కానీ వైసీపీ పార్టీ ప్రచార రథాన్ని కూరగాయల మార్కెట్లో ఉంచి మైక్ సిస్టమ్ సౌండ్ పెట్టి ఉంచారు. అప్పటికే అక్కడికి చేరుకున్న పోలీసులు వైసీపీ ప్రచార రథాన్ని ముందుకు తీసుకుని వెళ్లమని హెచ్చరించారు. అదే సమయంలో మాజీ ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డి సతీమణి బీసీ ఇంద్రారెడ్డి ఎన్నికల ప్రచారం కోసం కూరగాయల మార్కెట్కు చేరుకున్నారు. వైసీపీ ప్రచార రథం నుండి అధిక సౌండ్ వస్తుండటంతో రథాన్ని తీయాలని టీడీపీ కార్యకర్తలు కోరారు. ఈ సంఘటనపై వైసీపీ టీడీపీ వర్గీయుల మధ్య వాగ్వివాదం జరిగి ఒకరిపై ఒకరు దాడి చేసుకునే విధంగా దారితీసింది. కూరగాయల మార్కెట్లోని కూరగాయల బాక్సులు ఒకరిపై ఒకరు విసురుకున్నారు. సంఘటనా స్థలానికి ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి తనయుడు ఓబుల్ రెడ్డి చేరుకోవడంతో ఆ ప్రాంతం ఉద్రిక్తతగా మారింది. ఘర్షణ తీవ్రత పెరగడంతో భారీ సంఖ్యలో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. గాయాలైన వారిని వైద్యం కోసం ప్రభుత్వాసుపత్రికి తరలించారు. బనగానపల్లె పట్టణంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. సంఘటనా స్థలానికి ఎస్పీ రఘువీరారెడ్డి చేరుకుని పరిశీలించారు.
మన పైకి.
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda.
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.